అండి, నేను మంగళగిరి ఉడాకాలం నుంచి వచ్చాను.
ఈరోజు లోకేష్ గారిని కలవడానికి కారణాలు ఏంటి?
లోకేష్ గారిని కలవడానికి గల కారణం ఏంటంటే, మా భార్యకి హెల్త్ ఇష్యూ ఉంది. ఆ విషయం గురించి అర్జీ ఇవ్వడం జరిగింది. సార్ చూస్తానని చెప్పారు.
ఏమన్నారండి లోకేష్ గారు?
చూస్తానని చెప్పారండి.
ఎలా అనిపిస్తుంది లోకేష్ గారిని కలిసారు కదా, ఎలా మాట్లాడారు మీతోటి?
ఫ్రెండ్లీగానే మాట్లాడారు, బాగానే మాట్లాడారు.
అన్న ఏంటన్నా ఈసారి మంగళగిరిలో ఏమన్నా అభివృద్ధి జరుగుద్ది అనుకుంటున్నారు? లోకేష్ గారు వచ్చారు కదా,
జరుగుద్దని అనుకుంటున్నామండి.
నమ్మకం ఉందా లోకేష్ గారు?
జరుగుద్ది, తప్పకుండా జరుగుద్ది.
సార్, నంద్యాల జిల్లా డోన్ తాలూకా. ఇక్కడ మన సార్ని కలిసి వచ్చినాం మేము. ఇక్కడ
ఏంటి బాబు, ఏ సమస్య మీద వచ్చారు కలవడానికి?
సమస్య నాకు కాలు ప్రాబ్లం ఉంది సార్. కాలు ప్రాబ్లం ఉంటే నాకు ఆరోగ్యశ్రీ అడిగానే వర్తించదంటే ఇక్కడ సార్తో కలిసి లెటర్ రాపిస్తుందామని వచ్చినాను సార్. ఇక్కడ నేను సార్ నేను చూసుకుంటాను, నేను రాసిస్తానని లెటర్ రాసి ఇచ్చినాడు సార్.
ఏమన్నారు బాబు లోకేష్? ఎలా మాట్లాడారు మీతో?
బాగా మాట్లాడినాడు సార్, బాగా సహకరించినాడు సార్. ఆయన బ్రహ్మాండంగా సహకరించినాడు సార్.
హ్యాపీగా ఫీల్
దగ్గర నిలబడుకుని బాగా మాట్లాడినాడు సార్.
మీరు నంద్యాల జిల్లా నుంచి వచ్చారు కదా, హ్యాపీగా ఉందా మీకు సార్ మిమ్మల్ని కలిసినందుకు?
నంద్యాల జిల్లా నుండి వచ్చినాం సార్. చాలా సంతోషంగా ఉంది సార్, చాలా హ్యాపీగా ఉంది సార్. నాకు సంతోషంగా చెప్పినాడు సార్ ఆయన అయితే మనకి బాగా.
బాబు ఎలా ఉండిపోతుంది ఇప్పుడు? 2 నెలలు జరిగింది పార్టీ వచ్చి, ఇప్పుడు
సార్ మనకైతే ఇంకా 2 నెలలు వచ్చింది, ఇంకా చేస్తున్నాడు కదా సార్, ఇంకా పరిస్థితి ఇది జరుగుతుంది, ఇంకా చేస్తున్నాడు కదా సార్ ఆయన.
పింఛన్ వస్తుంది బాబు నీకు?
లేదు లేదు సార్, రాలేదు సార్.
దాని గురించి వచ్చావా?
లేదు లేదు, పింఛన్ గురించి కాదు సార్, నేను కాలు ఆపరేషన్ చేయించుకోవాలని వచ్చినాను. నేను గతంలో మామూలుగా మాది సర్పంచ్ ఉంది సార్. మా సర్పంచ్గా పనిచేసుకుంటే 30 ఏళ్ళ నుండి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను నేను. నేను చాలా ఆర్థిక ఇబ్బందిగా ఉండి నేను సార్ని అడుక్కుని వచ్చిన సార్ ఇక్కడ. అది సార్.
సరే, నమ్మకం ఉందా బాబు సార్ చేస్తారని?
సార్ నమ్మకం ఉంది సార్ నాకైతే చేస్తారు సార్. ఎందుకంటే పార్టీలోనే పనిచేస్తున్నాం సార్ మేము, పార్టీ మాకు నమ్మకం అది, ఆయన వాళ్ళు చేస్తారని ఒక నమ్మకం సార్.
స్వర్ణలత, మా బాబు మానసిక వికలాంగి, మంచం మీద అన్నీని కనుక లోకేష్ బాబు గారిని కలుద్దామని వచ్చాము. ఆయన చూసి మానసిక వికలాంగులకి ఇలా పడుకున్న వాళ్ళకి 15,000 రూపాయలు సెలక్షన్ చేయమని అడిగితే అవన్నీ చూసి నేను చేసి పెడతానమ్మా అన్నారు. బాబు మంచం మీద ఉంటాడు, అన్ని పనులు మంచం మీద చేయాలండి. మాది కొలనుకొండ.
లోకేష్ గారు లోకేష్ గారు ఎలా మాట్లాడారమ్మా మీతో?
చాలా ప్రేమతో మాట్లాడారు. అమ్మా నేను చేసి పెడతాను, ఇవన్నీ ఇచ్చాము, ఎవిడెన్స్ ఇచ్చామండి, చూసి మేము చేసి పెడతామమ్మా అన్నారండి. చాలా ప్రేమగా మాట్లాడారండి.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు లోకేష్?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ప్రొద్దుటే మేము 3 గంటలకు వచ్చాము, మా ప్రయాస వ్యర్థం అవ్వకుండా చాలా ప్రేమగా మాట్లాడారు. బాబు కూడా అసలు కూర్చోలేడండి, ఫిట్స్ వచ్చేస్తుంది. అయినా చాలా ప్రేమగా మాట్లాడి మేము చేసి పెడతాను వెళ్ళండి అమ్మ అన్నారు.
బాబా మీది ఏ ఊరు, మీ పేరేంటి?
నాది సత్తెనపల్లి అండి.
మీ పేరు?
నా పేరు కోనయ్య. మా అబ్బాయి బాబు రత్నప్రకాష్. మా ఇద్దరం వికలాంగులమే మేము. మాకు 2-3 వేలు పెన్షన్ వస్తుంటే ఇద్దరికి ఉండకూడదని చెప్పి మా అబ్బాయికి తీసేశారండి. 2 సంవత్సరాలు దాటిందండి, ఇప్పటి వరకు పెన్షన్ లేదు. తల్లి చనిపోయింది, అక్క పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. నాకు ఇప్పుడు 82 సంవత్సరాలు సార్. మరి నేను ఏదన్నా అయిపోతే నాకు పిల్లోడి భవిష్యత్తు ఏంటి సార్ చెప్పండి.
నేను ఉండగానే వాడికి ఏదన్నా పెన్షన్ అన్నా వస్తే ఎవరో ఒకరు చూస్తారండి వాడిని. అబ్బాయి కష్టపడి జీవించలేడు, చెందలేడు. అందుకని సార్ కలిసి అప్లికేషన్ ఇచ్చాము.
ఏమన్నారన్న లోకేష్ గారు?
సరే నేను చూసుకుంటాలే అన్నారండి సారు.
మీరు లోకేష్ గారిని కలిశారు కదా, మీతో ఎలా మాట్లాడారు?
అదండి. బాగానే మాట్లాడారండి. అంటే జనం ఎక్కువగా ఉన్నారు కదా, సరే అర్జీ తీసుకున్నారు, పెన్షన్ రావట్లేదంటే రావట్లేదు సార్ ఇట్లా తీసేశారు అబ్బాయికి, సరే నేను చూసుకుంటాలే పోండి అంటున్నారండి.
చాలా హ్యాపీగా ఉందన్న. నా పేరు కోటేశ్వరరావు, మాది గుంటూరు అన్న. గుంటూరు గుంటూరు.
ఏంటన్నా ఏ సమస్య మీద ఈరోజు కలిశారు లోకేష్ గారిని?
అంటే మా వాడికి జాబ్ ఇప్పిస్తాను కలిసామన్న, తను ఫోన్ చేస్తామన్నారు.
ఏమన్నారన్న? లోకేష్ గారిని కలిశారు కదా, ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా హ్యాపీగా ఉందన్న.
ఎలా మాట్లాడారు మీతోటి?
చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు, ఇంట్లో ఒక అన్నలాగా.
గతంలో ఏ నాయకునైనా కలిసారా మీరు?
లేదు ఇంత దగ్గరగా అంటూ చాలా హ్యాపీగా ఉంది.
అది ఇప్పుడు కలిశారు కదా.